బుస్నేని ఉరిపాక్షి బిసి బోయ నందికొట్టుకూర్ డాక్టర్ దారా సుధీర్ ఎస్సీ బనగానపల్లి కాట్సాన్ రామిరెడ్డి రెడ్డి ఆలగడ్డ గంగులు బ్రిజేందర్ రెడ్డి నాని అంటారు ఓసి రెడ్డి నంద్యాల సింగిరెడ్డి రవిచంద్ర కిషోర్ రెడ్డి శిల్పారవి అంటారు ఓసి రెడ్డి పానియం కాట్సాన్ రాంభూపాల్ రెడ్డి ఓసి రెడ్డి దోన్ బుగ్గన్ రాజేంద్రనాథ్ రెడ్డి ఓసి రెడ్డి శ్రీశైలం సింగరెడ్డి రెడ్డి శిల్పా రెడ్డి అంటారు ఇతన్ని ఓసి రెడ్డి పుట్టపర్తి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఓసి రెడ్డి హిందుపూర్ గౌడ నారాయణ దీపిక బీసీ కుర్వ ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఓసి రెడ్డి పెను పెనుగొండ కేవి చరణ్ బిసి కుర్బ మడకశ్రీ ఈరా లకప్ప ఎస్సి రాప్తాడు తోపుతుర్తి ప్రకాష్ రెడ్డి ఓసి రెడ్డి కదిరి బిఎస్ మక్బుల్ అహ్మద్ मैनारीटी मुस्लिम